రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లోని వనస్థలిపురంలో జరిగిన కాపు వనభోజన కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలతో కాపు కులస్తులు హోరెత్తించారు. అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు వనస్థలిపురంలోని ఛత్రపతి శివాజీ స్టేడియంలో జరిగాయి. వనస్థలిపురం కాపు సంఘం లీగల్ సెల్ నేత కాజ శ్రీనివాస్ ఈ సందర్భంగా చిరంజీవి మేనియాతో చేసిన డాన్స్ ఎంతగానో ఆకట్టుకుంది, శ్రోతలను ఉర్రూతలగించింది. హావభావాలలో మరియు డాన్స్ లో మరియు ఫిజిక్స్ స్టైల్లో కూడా కాజ శ్రీనివాస్ నటన అందరినీ ఆకట్టుకుంది.
ఆర్గనైజింగ్ సెక్రటరీ చేస్తారు హనుమంతరావు గారు. అలాగే ఇప్పుడు D Sriram EC member bouquet అందజేస్తారు. డి శ్రీరామ్. శ్రీరామ్.
సుహాసిని, శ్రీదేవి వాళ్ళందరూ గుర్తుకొస్తున్నారు. అలాగే ఈ వనభోజనాల్ని ఎంతో అద్భుతంగా 35వ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. Thank you.